హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో మజ్జిగ చారును చూపించబోతున్నానండి. ఇప్పుడు majjiga charu చేయడానికి ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఈ పెరుగును ముందుగా బాగా చిలికి తీసుకుందాం. మజ్జిగ కవ్వంతో కానీ స్పూన్తో కానీ లే పెరుగుని బాగా మెదపండి. పెరుగు ముద్దలు కనబడకుండా బాగా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల నీళ్లు లేదా కప్పున్నర నీళ్ళు అయితే సరిపోతాయి. majjiga pulusu కొంచెం చిక్కగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు నీళ్లు వరకు తీసుకోండి. ఇక్కడ నేనైతే మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా చేసి పెట్టాను. మజ్జిగ చారుకి అసలైన టేస్ట్ అనేది పోపు వేయడం వల్లే వస్తుంది కాబట్టి ఇక్కడ నేనైతే తాలింపు కోసం ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొంచెం కరివేపాకు, కొత్తిమీర, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అయితే తీసుకున్నాను. వీడియోలో వెల్లుల్లి ఇంకా ఉల్లిపాయని చూపించడం అయితే మర్చిపోయానండి. సో అదైతే తాలింపులో వేసాను డైరెక్ట్గానే. ఇంక ఇక్కడైతే అల్లాన్ని పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొందరు దంచి కూడా వేసుకుంటారు, ఎలా అయినా మన ఇష్టమేనండి. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఇందాకలా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని కూడా వేసి మరొక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి చించి వేసుకోవాలి. దీనిలోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అది కూడా వేసి చిన్నది ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉల్లిపాయ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అయినాక సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా కరివేపాకుని కూడా వేసి మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఇందులోనే మనకి మజ్జిగ చారుకి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని అదొక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా మొత్తం మనం పోపు అనేది మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మజ్జిగ చారుకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. పెరుగన్నం తినమంటే చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అంత ఇష్టంగా తినరు. కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ విధంగా majjiga charu చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన మజ్జిగనైతే తీసుకుందాము. ఇలా మజ్జిగను పోపులో వేసేటప్పుడు మంట చిన్నగా పెట్టి వేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ఈ మజ్జిగ చారును వేడి చేయాల్సిన అవసరం లేదు.
జస్ట్ మనకు జస్ట్ ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన majjiga charu అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడిగేంత టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.